ఓకే, మూడు రోజుల క్రితం యాభై ఎనిమిదో డివిజన్లోని ఉప్పల ఉప్పలపాటి సీతారామరాజు గారి వీధిలో నందు ఒక పేద మహిళ అయినటువంటి అబ్బూరి కనకదుర్గ గారింట్లో దొంగతనం జరగ్గా వెంటనే స్పందించిన ప్రీతం శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు పోలీసు వారికి ఇన్ఫామ్ చేసి ఎవరైతే ఆ దొంగతనం జరిగిందో దాని యొక్క వివరములను ఆరా తీయటం జరిగింది. అలా పోలీసులకి చెప్పడమే కాకుండా ఈరోజు తక్షణం స్పందించి ఆ రోజు పోయినటువంటి తనకి ఏదైతే నష్టం చేకూరిందో ఆ నష్టపరిహారంగా ఒక గ్యాస్ పొయ్యి, అలాగే ఒక నెల రోజులు సరిపడా సరుకులు, వారికి సంబంధించిన వాళ్ళ పిల్లలకి సంబంధించిన చీర, దుస్తులు అవన్నీ కూడా అందించడం జరిగింది. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరు కూడా బోండా ఉమా గారి సంవత్సరం పరిపాలన మీద పూర్తి హర్షం వ్యక్తం చేస్తున్నారు. పేద వర్గాల నుంచి ఉన్నత వర్గాల వరకు ఎవరికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా సరే సెంట్రల్ నియోజకవర్గంలోని ఎక్కడ సింగనగర్లో ఉన్నటువంటి కార్యాలయంలో ప్రతిరోజు కూడా బోండా ఉమామహేశ్వరరావు కానీ బోండా ఉమామహేశ్వరరావు సిబ్బంది కానీ అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే పేద పేద వర్గాల నుంచి మధ్యతరగతి వర్గాల నుంచి వచ్చే విజ్ఞప్తి విజ్ఞప్తులను తీసుకొని అధికారుల దృష్టికి, సంబంధిత ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వారి విన్నపాలను పరిష్కరించడంలో వంద శాతం సఫలీకృతం అవుతున్నారు. ఈరోజు అలాగే అబ్బూరి కనకదుర్గ గారికి కూడా ఈరోజు ఒక నెల రోజులకు సరిపడా సరుకులు కానీ, లేకపోతే వారింట్లో దుస్తులు కానీ, అలాగే గ్యాస్ పైన కూడా అందజేయటం జరిగింది.
యాభై ఎనిమిదో డివిజన్లో తుప్పలపాటి వారి వీధిలో మొన్న దొంగతనం జరగడంతో వాళ్ళు వెంటనే ఎమ్మెల్యే గారి కార్యాలయానికి సమాచారం ఇవ్వడంతో ఆయన పోలీసు వాళ్ళకి, సిఐ గారికి స్పందించి వాళ్ళకి సమాచారం ఇచ్చి తర్వాత వాళ్ళ కుటుంబానికి ఈ కార్యాలయంలో వాళ్ళు సమాచారం ఇవ్వడంతో ఆ కా మన ఎమ్మెల్యే గారి కార్యాలయంలో బోండమ్మ గారు వెంటనే స్పందించి ఆయనకి వాళ్ళ కుటుంబానికి వాళ్ళకి ఆర్థిక సాయం చేయొచ్చు. ఆ కనకదుర్గ అనే అమ్మాయికి వాళ్ళ ఇంటి కుటుంబానికి పిల్లలకి కానీ వాళ్ళకి కానీ దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే వాళ్ళు గ్యాస్ పొయ్యి కానీ వాళ్ళ ఇంట్లో కావలసిన నిత్యావసర సరుకులు కూడా మరి ఈ కార్యాలయం ద్వారా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా డివిజన్ అధ్యక్షులు వరమాపు దుర్గారావు గారు, అలాగే దాసరి కనకారావు గారు, అమర్నాథ్ గౌడ్ గారు, అలాగే యాకోబు గారు, తర్వాత మన అబ్రోజు గారు, మన మన సెంట్రల్ నియోజకవర్గం మన కృష్ణ గంటా కృష్ణమోహన్ గారు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.